ఇప్పుడు ఉగాది పంచాంగం అంటూ రెండు మూడు రోజుల క్రితమే న్యూస్ ఛానల్ అన్నింటిలో రికార్డ్ అయిపోయినాయి. ఈరోజు ఆ వేణుస్వామి అనబడు జ్యోతిష్యుడు, మరి రాజకీయ నాయకుడు, మరి ఇక సెలబ్రిటీనో తెలియనటువంటి ఆ వ్యక్తి అరగంటలు అరగంటలు చెప్తూ ఏదేదో చెప్తాడు. రాజకీయాల్లో ఇప్పుడట వచ్చేస్తుంది వచ్చేస్తుంది అనవసరంగా రాజకీయ పార్టీలు మారొద్దు మీరు. అంటే ఇది ఎలా ఉందంటే, ముఖ్యంగా తెలంగాణ వరకు చెప్తున్నా, టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వెళ్ళే వాళ్ళందరినీ ఆపడమే లక్ష్యంగా ఈయన చెప్పాడేమో అనిపిస్తుంది నాకు. లేకపోతే రాజకీయపరమైన చాలా మార్పులు రాబోతున్నాయి, మీరు తొందరపడి పార్టీలు మారొద్దు, తొందరపడి పార్టీలు మారొద్దు. నువ్వు చెప్పినాయే కదా అందరు వాళ్ళు వాళ్ళు గెలుస్తారని చెప్పిన చివరికి ఏమైంది అంటే, ఇప్పుడు అతనే జోస్యం తప్పు అయింది అన్న తర్వాత చేతులు జోడించి మరి చెప్పిన తర్వాత మళ్ళీ వచ్చి చెప్తున్నాడు అంటేనే క్రెడిబిలిటీ పోయింది. ఈ రెండోసారి మళ్ళీ పోతుంది. మన క్రెడిబిలిటీ అంటే ఏంటి అంటే మనం చేసే పనులే కాదు, పర్యవసానాలు కూడా. ఆ పర్యవసానాలన్నీ చూడకుండా మళ్ళీ ఇంకేదో అవబోతుంది ఇంకేదో అవబోతుంది అని చెప్పడం ఎందుకు? ఒకవేళ దాన్ని నమ్మితే, అంటే పంచాంగాన్ని ఉగాది రోజు మాట్లాడుకుంటున్నాం కాబట్టి పంచాంగాన్ని నమ్మితే పంచాంగం మనల్ని నడిపిస్తుంది తప్పితే మనం పంచాంగాన్ని నడిపించలేం కదా. నువ్వు ముందు తెలుసుకుని ఏం చేస్తావు అనవసరంగా టెన్షన్ తప్పితే. లేకపోతే రాజకీయ పార్టీల్లో చాలా మార్పులు ఉంటాయి, చాలా మార్పులు ఉంటాయి. కొంతమంది చచ్చిపోతారంటాడు హీరో హీరోయిన్ల గురించి, ఎందుకు అనవసరం? ఇప్పుడు అంతకుముందు మనం రెండు మూడు వీడియోల్లో చెప్పుకున్నాం, అప్రియమైన సత్యము అవసరం లేని సలహా ఇస్తే అవమానాల పాలుగాక తప్పదు అని. ఇదిగో అలాంటి అవమానం ఇప్పుడు ఇతగాడికి ఎదురవుతుంది. లేకపోతే చనిపోతారని చెప్పేది ఏంటి? నువ్వేం ఆపలేవు కదా దాన్ని. ఆపలేని దాన్ని నేను ముందే చెప్పా ముందే చెప్పాను సంకలు గుద్దుకోవడం. లేకపోతే తమ్ముడా పవన్ కళ్యాణ్ నేను చెప్పింది విను అని మన కేఏ పాల్ చెప్తుంటాడు కదా, తమ్ముడా పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా రా నాతో చేతులు కలుపు అంటున్నట్టు పవన్ కళ్యాణ్ ఏమన్నా వచ్చి ఎంత చేతులు కలుపుతాడా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా చంద్రబాబుతో చేతులు కలుపుతాడా? మోడీ గారు వెళ్ళిపోయి రాహుల్ గాంధీతో చేతులు కలుపుతారా? ఏంటి రాజకీయపరమైన అనూహ్యమైన అంటే ఏముంటాయి? ఏదో పెద్ద వస్తే ఎన్నికలు వస్తాయి, మళ్ళీ ఫలితాలు వస్తాయి. నువ్వు చెప్పేదేముంది అందులో? వాడు గెలుస్తాడు లేకపోతే వీడు గెలుస్తాడు, ఇంతకు మించి ఏమన్నా ఉంటుందా? ఊరికినే అంటే ఏం లేదు. నాకు అర్థమైంది ఏంటంటే ఇత గురించి, ఇతగాడి గురించి ప్రత్యేకంగా ఎందుకంటే ఇతగాడు ఏం చెప్తే అది నిజమవుతుంది అని గుడ్డిగా నమ్మి జీవితాలు పోగొట్టుకుంటున్న వాళ్ళ కోసము ఏమిటంటే చెప్పేది, నువ్వు మార్చలేవు, మార్చలేని దాన్ని భవిష్యత్తు అంటారు. నువ్వు ముందు ఊహించి చెప్పడం వల్ల దానికి ఎవరికి ప్రయోజనం లేదు. అంటే ఏదైనా పరిహారం చేయగలిగితే అంటే మారుతుందంట, మార్చే మారేదాన్ని మరి ఇక భవిష్యత్తు ఎలా అంటారు? అవన్నీ వదిలేస్తే నా దగ్గర ముప్పై వేల మంది ఉన్నారు వరుసగా ఇంకా చెప్పించుకోవడానికి అంటే చెప్పించు, వాళ్ళందరికీ చెప్పుకో, నువ్వు డబ్బులు తీసేసుకుని వాళ్ళందరికీ చెప్పేసి ఓకే, అదంతా హంబక్కు అంటా నేను. ఇప్పుడు నాకు రూఢిగా అర్థమైంది ఏంటంటే, ఈ ఉగాది రోజున విశ్వావసునామ సంవత్సరము రోజున ఇతగాడికి అనుకున్నంత లేదు చెప్పుకోవడం తప్పితే, ఇంకాస్త క్రేజ్ పెంచుకోవడానికి తన ముందు ఉన్న ఆ క్యూ లైన్లో ఉన్న చెయ్యి చెప్పబడును అనగానే, చెయ్యి చూసి చెప్పబడును అనగానే చెయ్యి దాపే వాళ్ళందరూ సంఖ్య లేదు, దానికోసం ఈ తాపత్రయము అని. ఇది అతన్ని అవమానించడం కాదు, శాస్త్రాన్ని అవమానించడం కాదు, అనవసరం అంట. అది హాయిగా ఉండండి, జీవితాన్ని ఎంజాయ్ చేయండి అని చెప్పడం ఈజీనే, కానీ అది ఎలా అనేది తెలుసుకుందాం. ఇప్పుడు మన ఎవరో మహమ్మద్ అలీనో ఎవరో పెట్టారో కామెంట్, నాకు మనసు బాగాలేనప్పుడు తిరుమల వెళ్తాను నడుచుకుంటూ, కానీ ఇప్పుడేమో నన్ను అనుమానంగా చూస్తారు అది ఇదని. అవన్నీ ఎందుకు, అసలు ప్రశాంతత ఎక్కడో లేదు, మనలోనే ఉంటుంది అంటారు. కస్తూరి మృగం సువాసన ఎక్కడి నుంచి వస్తుంది అంటే తన శరీరంలోనే ఉంటుందని తెలియదట, దానికోసం వెతుకుతూ ఉంటుందట. అట్లానే మనం కూడా మన ప్రశాంతత ఎక్కడా ఉండదు, మనలోనే ఉంటుంది. చుట్టూ ఉంటాయి కష్టాలు, బయటికి రాగానే అవన్నీ ఎగిరిపోతాయి. కొంతమంది ఆఫీస్కి వెళ్ళగానే హాయిగా ఉంటుంది, కొంతమంది ఇంటికి రాగానే హాయిగా ఉంటుంది. ఆ ప్రశాంతత ఎక్కడుందో, అసలు ప్రశాంతత అంటే ఏందో తెలుసుకుంటే పంచాంగాల మీద ఆధారపడాలా వద్దా, సుఖమయం చేసుకోవాలా వద్దా, జీవితం ఇంకాస్త దుర్భరం చేసుకోవాలా అవతల వాళ్ళతో వాదనలకు దిగి అనేది తెలుసుకుంటారు. బాయ్.